ఏదైతే సాంప్రదాయబద్ధంగా ఏలూరు నియోజకవర్గంలో జాతర మహోత్సవాలు జరుగుతున్నాయో మరి పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నుంచి కూడా జరుగుతున్నాయనేది మన చరిత్ర చెబుతుంది. అదేవిధంగా నూట యాభై ఏళ్ల నుంచి కూడా మరి పడమర వీధి, తూర్పు వీధి అనేది అమ్మవారి జాతర జరుగుతూ వస్తుంది. దానిలో భాగంగానే పవర్పేట, లక్ష్వారిపేట కూడా అమ్మవారి జాతర జరగటం జరుగుతుంది. మరి ఎన్నాళ్ళు చిరకాల వాంఛగా వాసులందరూ కూడా మేము కూడా చేసుకోవాలని వాళ్ళ మనసుల్లో ఉన్న మాటనే వాళ్ళు మరి నేను అధికారంలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళ మనోభావాలు నా దగ్గర తెలియపరిచినప్పుడు నాకు అమ్మవారే నా నోట పలికించిందేమో దక్షిణ వీధి వాళ్ళు తప్పనిసరిగా మీరందరూ కూడా జాతర చేసుకోవచ్చు. అమ్మవారు ఆశీస్సులు అనేది ఏలూరు ప్రజానీకానికి అందరికీ ఉంటాయి. ఏలూరు విస్తరిస్తుంది, ప్రజలు పెరుగుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరి ద్వారా అక్కడ చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉందన్న ఉద్దేశంతో మరి దక్షిణ వీధి వారందరినీ కూడా చేసుకోమని చెప్పి ఆ రోజున చెప్పడం జరిగింది. అన్నీ కూడా వాళ్ళకి సంబంధించి కమిటీ ఫార్మేషన్ చేసుకోవటానికి కానీ ఏ విధంగా అయితే పుట్టింటి వారి సారి చేస్తారో అమ్మవారికి స్నానం చేయించడాలు ఇవన్నీ కార్యక్రమాలు కూడా మిగతా జాతర వారి కమిటీలతో తెలుసుకుని తప్పనిసరిగా మీరందరూ కూడా అమ్మవారికి ఏ విధంగా అయితే పూజా కార్యక్రమాలు నిర్వహించాలో అవన్నీ కూడా చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి తప్పనిసరిగా తక్కువ టైం ఉన్నప్పటికీ కూడా ఇంత గొప్పగా మన దక్షిణ వీధి వారు చేసినందుకు ఆ కమిటీ వారిని సందర్భంగా అందరినీ కూడా అభినందిస్తున్నా. మరి అమ్మవారు కార్యక్రమం అనేది అది మన అందరికీ ఒక పండుగ. మూడు నెలల పాటు ఎక్కడ చేసుకున్నప్పటికీ కూడా ఏలూరు నియోజకవర్గం అనేది రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మొన్న కూడా మరి పడమర వారి ముప్పు కట్టినప్పుడు మొత్తం కూడా ఆ రోజున సోషల్ మీడియాలో అంతా కూడా వైరల్ అయింది. ఈ రోజున తూర్పు వీధి అమ్మవారి ముడుపు కట్టడం, అలాగే దక్షిణ వీధి అమ్మవారి ముడుపు కట్టడం, ఈ అన్ని కార్యక్రమాల్లో నేను భాగస్వామి అయినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. అమ్మవారి దయ వల్ల మొన్న ఏదైతే ఏలూరులో కూడా మరి తుఫాను ఎక్కువగా ఉంటుంది, వర్షపాతం ఎక్కువగా ఉంటుంది అన్నప్పటికీ కూడా మరి ఏలూరు ప్రజానికం అందరూ కూడా జాతర చేసుకుంటున్నారు ఉద్దేశంతో ఆ అమ్మవారి ఆశీస్సుల వల్ల మనకి ఏ ఆటంకం కాకుండా జరిగింది. ఈ సందర్భంగా మనం కూడా చాలా అదృష్టవంతులని చెప్పి చెప్తున్నా. అదేవిధంగా మరి జాతర అందరూ కూడా కలిసి ఒక అన్నదమ్ముల్లాగా చేసుకుని ఈ జాతర మహోత్సవాన్ని ఒక పండుగ వాతావరణంలో అందరూ కూడా అంగరంగ వైభవంగా మరి ఏలూరు చరిత్రని ఏదైతే నేను చెప్తున్నానో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో దాన్ని తిరగరాసే విధంగా ఈ రోజున, ఎందుకంటే జనాభా పెరిగారు, భక్తి భావాలు పెరిగినాయి, మనోభావాలు పెరిగినాయి, అందరూ కూడా కలిసికట్టుగా అన్నదమ్ముల్లాగా తప్పనిసరిగా మీరందరూ కూడా చేసుకోవాలి. డెఫినెట్ గా ఆ అమ్మవారి ఆశీస్సులతో నేను డెఫినెట్ గా ఏలూరు నియోజకవర్గానికి అనేక మంచి పనులు చేయాలి, ఆ అమ్మవారి ఆశీస్సులు నా మీద ఉండాలని నేను మనసు.